హాయ్ అండి పావని గారు, బాగున్నారా?
బాగున్నామండి. Hi.
Hi. After almost 2-3 years.
2 years, 3, 2-3 years.
Right. Pavani గారు, మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి.
నా పేరు పావని. నేను ప్రొద్దుటూరు, కడప డిస్ట్రిక్ట్. ప్రెసెంట్ అంటే 1 ఇయర్ అయింది. రీసెంట్లీ జ్యువెలరీ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేసాము. Good going.
Good. ఎప్పుడు జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
2022.
2022. Okay.
2022.
So <clears throat> only అంటే ఓన్లీ వెయిట్ లాస్ కోసమా, ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నాయా?
నేనైతే ఓన్లీ వెయిట్ లాస్ కోసమే జాయిన్ అయ్యాను. ఇష్యూస్ అయితే వేరే హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు. అంటే ఇదేంటి, షుగర్ స్టార్టింగ్ లో ఉంది, అది ఇది అని చెప్తారు కదా, అలా ప్రీ డయాబెటిక్ అని, అది కూడా ఏం లేదు.
Pre diabetic. ఓకే.
ప్రజెంట్ అన్ని నార్మల్ ఇప్పుడు.
ఎంత వెయిట్ లాస్ అయ్యారండి?
Almost 11 kgs.
11 kgs. Okay. ఎంత Time పట్టింది మీకు 11 కేజెస్ రెడ్యూస్ అవ్వటానికి?
11 kgs. 11 కేజెస్ రెడ్యూస్ అవ్వటానికి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 75 to 90 days. అంటే మధ్యలో కొన్ని 3 మంత్స్, 3 మంత్స్ కంటిన్యూస్ గా, మధ్యలో కొన్ని అటు ఇటు అవుతాయి కదా, కానీ అది అంతా మొత్తం తీసుకున్న 75 days max.
ఓకే. 3 ఉంటాయి. అవును. Okay. So overall 90 days అనుకోండి, అవి ఇవి తీసేసి చేసి 3 మంత్స్.
90 డేస్, 3 మంత్స్ అన్ని తీసేసి చేసిన 90 డేస్ అక్కడికి 3 మంత్స్ కంటిన్యూగా 3 మంత్స్.
ఓకే. ఈ జర్నీలో ఎప్పుడన్నా మీరు లైక్ నా ఇష్టమైన ఫుడ్ మిస్ అయ్యాను, ఇది తినట్లేదు అట్లా ఏమన్నా అనిపించిందా?
అస్సలు ఎప్పుడు ఏ రోజు అనిపించలేదు. యాక్చువల్ గా ఇప్పుడు ఎప్పుడన్నా కొంచెం ఇవ్వకోకుండా ఆ డైట్ లో మీరు ఇచ్చిన ఫుడ్ కాకుండా వేరే తింటుంటేనే ఇంకా బాధ అనిపిస్తుంది.
<laughs>
కానీ ఆ రియల్లీ నేను నిజంగా చాలా మిస్ అవుతున్నా. అవి ఏమంటే ప్రజెంట్ ఉన్న బిజీ షెడ్యూల్లో అలాంటివి చేసుకుంటానికి అవ్వట్లేదు.
ఆ.
కానీ లేదు అంటే అసలు మన ఫుడ్ అది చేసుకుంటే రెగ్యులర్ గా తింటూ ఉంటే అది మిస్సింగ్ కొంచెం అప్పుడప్పుడు. ఏంటంటే ఆ ఫుడ్ తింటే ఎంత లైట్ ఉంటది బాడీకి కానీ ఆ యాక్టివ్నెస్ కానీ అది కంప్లీట్ గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంకా బాగా ఉందన్నమాట. ఏమి కష్టపడాల్సిన అవసరం లేదు తగ్గాలి అంటే అనేది మాత్రం బాగా తెలుస్తది.
మీకు ఇక్కడ సర్వీసెస్ ఎలా అనిపించినాయి? గ్రూప్ సపోర్ట్ ఎలా అనిపించింది?
ఏం చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎప్పుడైనా ఏదైనా డౌట్స్ వచ్చినా ఏమొచ్చినా ఆన్ the spot దానికి ఆన్సర్స్ ఇచ్చేస్తారు, ఆ డౌట్స్ క్లియర్ చేసేస్తారు. ఇంకేదన్నా ఉంది అన్నా కానీ ఇది కాకపోతే నెక్స్ట్ డే ఇలా చేసేసుకోండి సరిపోతుంది.
ఓకే.
అదైతే అది కంప్లీట్ ఫుల్ సపోర్ట్ చాలా బాగుంది.
90 డేస్ జర్నీ చేశారు కదా, అంటే మన దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఈ కాంటెస్ట్లు కూడా రన్ అవుతా ఉంటాయి. మీరు పార్టిసిపేట్ చేశారా?
అవును, చేసామండి.
<laughs> ఎలా అనిపించినాయి ఛాలెంజెస్?
ఛాలెంజెస్ అవి బాగున్నాయి. కాకపోతే అన్నిటికీ బాగుంటుంది కానీ ఆ పిక్స్ తీసి పెట్టడం ఒక్కటే నాకు కష్టం అనిపించేది.
<laughs>
డైలీ ఆ పిక్స్ ఆ టైం టు టైం పెట్టి చేసేది అదొక్కటే. కానీ అది కాకుండా ఛాలెంజెస్ అవి బాగుంటాయి, అన్ని చేస్తాము, అంతా బాగుంది.
Years?
2.5 years.
2.5. So అప్పటి నుంచి సేమ్ వెయిట్ మెయింటెయిన్ చేస్తున్నారా?
సేమ్ వెయిటే ఉందండి.
Okay, good good.
Same weight ఉంది, తగ్గింది ఎక్కడ మళ్ళీ ఇది అవ్వలేదు.
కష్టంగా చేయట్లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు అని. ఇంతకు ముందు ఏమన్నా కష్టపడ్డారా?
కష్టపడ్డాను కాబట్టి అండి ఆ మాట వచ్చింది.
<laughs>
అంటే ఓన్ గా ప్రాక్టీస్ అంటే ఓన్ గా నేను కొన్ని చూసి ఇలా చేస్తే అవుతుందేమో, యూట్యూబ్స్ లో చూసి, వాటిల్లో చూసి, వీటిల్లో చూసి ఇలాగా అలాగా అని చెప్పేసి చేశాను. అండ్ ఇంకొకళ్ళ దగ్గర ఇంకొకరు ఒకరు జాయిన్ అవుతే అది వచ్చేసి కొంచెం ప్రోడక్ట్స్ బేస్ మీద చెప్పారు. ఫస్ట్ అంతా నార్మల్ ఏం లేదండి, అంతా మీరు ఫుడ్ తినాలి అది ఇది అని చెప్పేసి చెప్పారు. అది అయిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ప్రోడక్ట్స్ అన్ని ఓ 15,000కి ప్రోడక్ట్స్ పెట్టారు చేతిలో. సో అప్పుడు ప్రోడక్ట్స్ ఏమైంది, మనం ఆ ప్రోడక్ట్స్ చెయ్యాలి అంటే అది అవ్వట్లేదు, నాకు అవ్వట్లే, ఆ వామిటింగ్స్ అది సెట్ అవ్వాల, నాకు సూట్ అవ్వలేదు.
ఓకే.
ఓకే లైట్ తీసుకున్నాం, ఇంక వదిలేసాను. దాని తర్వాత మీ దగ్గరకు వచ్చాను. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీ దగ్గర ఫస్ట్ స్టార్టింగ్ లో ఇంకేమో మళ్ళీ వచ్చే వరకు కూడా ఓకే వీళ్ళు కూడా ఏమన్నా ప్రోడక్ట్స్ చెప్తారా, ఇంకేమైనా చెప్తారా, అలాంటి భయాలు ఉండేవన్నమాట.
ఓకే.
ఫస్ట్ టైం మాట్లాడంగానే మొత్తం పటాపంచలు చేసేసారు మీరు.
ఓకే. <laughs>
అసలు ఏం లేకుండా నీట్ గా ఫుడ్ చేసుకొని ఇలా తినండి అంటే, ఇవి తింటే డైలీ ఇవే తింటున్నాను కదా మరి ఎందుకు తగ్గట్లేదు,
<laughs> అదే అదే.
డైలీ ఇవే కదా తింటాము, ఇంకా అడిషనల్ గా ఇంకా తింటున్నాం కదా మరి ఎందుకు తగ్గట్లేదు. సరే ఆ ఒక లైన్ తెలిసిన తర్వాత ఇప్పుడు ఓకే బాగుంది అంతా అనేసి అప్పుడు సెట్ అయిపోయింది అనమాట. ముందు ఎక్స్పీరియన్స్ అంటే అదే, ఇంకా ఏం లేదు.
నైస్ నైస్.
కొంచెం కష్టపడి ఏదైనా తగ్గినా గానీ ఒక 5-6 కేజెస్ తగ్గేదాన్ని ఓన్ గా. డైట్ కొద్ది రోజులు నోరు కట్టేసుకొని ఇవి తినకుండా అవి తినకుండా రైస్ మానేసి ఇలాంటివన్నీ చేసి పిచ్చి పిచ్చివి చాలా చేశా. తగ్గడమేమో చాలా బాగా తగ్గుతాను, కానీ విత్ ఇన్ ఒక 2-3 మంత్స్ మళ్ళీ నార్మల్ అయిపోతాం.
మళ్ళీ. ఓకే.
మనది ఇప్పుడు 2 ఇయర్స్, 2 ఏంటి 3 ఇయర్స్ అవుతుంది. రేపు మే వస్తే 2-3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. జూన్ లో జాయిన్ అయ్యాను.
Okay. So almost 3 ఇయర్స్.
3 years అవుతుంది, ఆల్మోస్ట్ 3 ఇయర్స్ దగ్గర దగ్గర. సో 3 ఇయర్స్ నుంచి కూడా without any complaint same as it is అలాగే ఉంది, చాలా బాగుంది.
Super. నైస్.
నిరభ్యంతరంగా వితౌట్ ఎనీ డౌట్ హ్యాపీగా జాయిన్ అయిపోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఎప్పుడైనా కానీ ఏ సపోర్ట్ కావాలి అన్నా కానీ వెంటనే ఆన్ the spot మనకి రెస్పాన్స్ అనేది వస్తుంది. ఏ టైంలో అయినా ఏ డౌట్లు ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు.
24/7 మీ నవ్వు చూడడానికైనా మీతో పాటు ట్రావెల్ అవ్వాలండి అసలు.
Thank you.
ఈ మధ్య కాలంలో జూమ్ సెషన్స్ మిస్ అవుతూ ఉంటే మిమ్మల్ని అనుకుంటా ఎన్నిసార్లు చూస్తాను అలా కనిపిస్తా ఉంటారు. అలాగా ఎప్పుడు చూసినా అలా స్మైలింగ్ ఫేస్ తప్పితే ఇంకోటి ఉండదు.
Thank you. Thank you.
ఇంతమందిని ఎలా Handle చేస్తారో ఏంటో గానీ అసలు ముందు మీ ఓపిక మెచ్చుకోవాలండి అసలు.
Thank you. Thank you. మీరు ఇలా మంచిగా రిజల్ట్స్ తెచ్చుకుంటుంటే నాలో ఇంకా ఇంకా చాలా మందికి మనం హెల్ప్ ఎస్.
అదే అది ఇంకా హ్యాపీ, ఇంకా చెప్పాలి అనేది అనిపిస్తుంది. అది ఉంది.
<laughs>
అదే ఎంతమంది జాయిన్ అయ్యి మనం ఏమంటే ఫుడ్ అది భయపడతారు, అంత భయపడాల్సిన అవసరం లేదు. అంతా మనం ఇంట్లో చేసి చెప్తున్నాను కదా, ప్రజెంట్ నేను ఆ ఫుడ్ చేసుకోవటం కుదరట్లేదు కాబట్టి నేను దాన్ని చాలా మిస్ అవుతున్నా.
అవును.
అది తింటే ఎంత లైట్గా ఉంటది, ఎంత హ్యాపీగా ఉంటది, ఎంత యాక్టివ్గా వర్క్ చేసుకోగలుగుతున్నాం.
<laughs>
ఇప్పుడు అది ఉంది కాబట్టే ఆల్మోస్ట్ 35 ఇంట్లో మొత్తం చేసుకుంటున్నాము, షాప్ మొత్తం రన్ చేసుకుంటున్నాము, అంతా సింగిల్ హ్యాండ్ తోనే మేమే, without any maid, without any workers, ఎక్కడ ఓన్ గా చేసుకుంటున్నాం. కానీ ఆ టైర్డ్నెస్ అది కానీ ఎక్కడ ఏమీ ఉండదు.
సూపర్.
ఒకప్పుడు అయితే అబ్బో కొంచెం చేసేసరికి ఇంకా నా వల్ల కాదు ఇవాళ ఇంకా అయిపోయింది, ఇంకా చేయలేము, కొద్దిగా 2 రోజులు పని ఎక్కువ అయిపోయేసరికి మూడో రోజు ఆగిపోవాలనిపించేది. ఇప్పుడు ఏం లేదు, సేమ్ ఎనర్జీ అలాగే ఉంది. ఇంకా చిన్నపిల్లలాగా గెంటుతూ తిరుగుతూనే ఉన్నాం బాగా.
నైస్ అండి. ఎప్పుడు అలానే ఉండాలి, అలానే ఉండాలని కోరుకోవాలి.
అలాగే ఉండాలి. ఉంటాం ఉంటాం, ఏదన్నా ఉన్నా కానీ మీరున్నారు కదా మళ్ళీ.
డెఫినెట్లీ. ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఓకే అండి, thank you so much for your feedback అండి. Very happy. ఎందుకంటే 2-3 నెలలు, 6-7 నెలలు మెయింటైన్ చేసే వాళ్ళతో మాట్లాడొచ్చు, అలా కూడా మాట్లాడుతున్నాను. కానీ మీ అందరినీ కూడా మళ్ళీ ఎందుకు ఇలా అడగటం అంటే చాలా మందికి తెలియాలి, మనం ఇంట్లో తినే ఫుడ్ వల్లనే మనం చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు, 2 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలైనా మెయింటైన్ చేయొచ్చు అని.
అవును. 10 సంవత్సరాలైనా అలాగే మెయింటైన్.
ఎస్, ఇప్పుడు మీరు 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇప్పుడు మొన్న కూడా మాట్లాడాను కొంతమందితో. సో చాలా ఆనందం వేస్తుంది అనమాట. మనం ఏముంది ఇంట్లో తినేదే కొంచెం బ్యాలెన్స్డ్ గా కొద్దిగా టైం ఫాలో అయితే చాలు. ఒక్కసారి ఆ జర్నీ అంతా అయిపోయినాక బాడీ ఒక రకమైన ప్యాటర్న్ లోకి వచ్చేస్తది. సో మీరు ఆ టైం ఫాలో అవి కొంచెం పోర్షన్స్ ఫాలో అయినా కూడా ఇంకా గెయిన్ అవ్వరు, మంచిగా మెయింటైన్ చేసేసుకోవచ్చు. అందుకే మీరు 3 ఇయర్స్ నుంచి చేస్తున్నారు అందుకే.
అదే చూస్తూ ఉన్నాం కదా. అదే చెప్తున్నాం కదా, ఒక రోజు కొంచెం అటు ఇటు అయినా లిక్విడ్ ఫాస్టింగ్ చేసుకోవచ్చు. అది చేసామంటే అది అయిపోతుంది. లేదు ఇంకేదన్నా ఉంది అంటే అయినా ఈ టైంలో ఇది చేసుకున్నాము అంటే అది అయిపోతుంది. అదే ఆ కన్సిస్టెన్సీ అనేది ఒకసారి అలవాటు అయిన తర్వాత ఇంకా మళ్ళీ చెయ్యాలి అన్నా కానీ వెనక్కి రాలేము.
మెయిన్. అవును. అవును, అవును. నైస్ అండి. Very happy and all the very best to your business.
Thank you so much.
Be happy and healthy అండి. Thank you.
Okay, thank you.